Hi students, this is Phani, welcome back to my channel. చాలామంది స్టూడెంట్స్లోను పేరెంట్స్లోను ఇప్పుడు ఒక చర్చ నడుస్తుంది, ఒక పుకార్లు నడుస్తున్నాయి. అదేంటంటే రాసేటువంటి స్టూడెంట్స్ తగ్గారా అనేటువంటి చర్చ చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు. దానికి సంబంధించిన క్లారిటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏం జరిగింది దాన్ని బేస్ చేసుకుని మనం మాట్లాడదాం. చాలామందికి తెలియక లేకపోతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేక రకరకాలుగా మనకి పుకార్లు పుట్టిస్తూ ఉంటారు. అసలు దాంతో మనకి ఏ సంబంధం లేదు, మన దారిని మనం చదువుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం గమనించినట్లయితే జనవరి సెషన్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఓబీసీ సర్టిఫికెట్, ఓబీసీ ఎన్సీఎల్ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్, ఈ రెండు లేవు కాబట్టి అప్లై చేసేవాళ్ళు తగ్గుతారా అంటే దానికి క్లారిటీ మీకు కొన్ని వీడియోస్లో చెప్పాను నేను. ఇప్పుడు మీ దగ్గర సర్టిఫికెట్ లేకపోయినా స్టూడెంట్ పుట్టిన తర్వాత తీసుకున్న సర్టిఫికెట్ ఎప్పుడుదైనా పనికొస్తుందని వాళ్ళు క్లారిటీ ఇచ్చారు. రెండు, ఆధార్ కార్డుకి సంబంధించి టెన్త్ క్లాస్ మీ మా మెమో సంబంధించి ఈ రెండిట్లో ఏమన్నా మిస్ మ్యాచ్ ఏదన్నా ఉంటే, పేరు అవ్వచ్చు, ఏదన్నా మిస్ మ్యాచ్ ఉన్నా అయినా పర్వాలేదు తీసుకుంటామని ఎన్టీఏ వాళ్ళు చెప్పారు. అయినప్పటికీ చాలామంది అప్లై చేయట్లేదా అంటే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా అప్లై చేస్తున్న వాళ్ళు ఉన్నారు, కాకపోతే లేటుగా అప్లై చేస్తున్నారు. మనకి అప్లై చేసే వాళ్ళు తెలుగు వాళ్ళు కావచ్చు, వేరే రాష్ట్రాలు కావచ్చు, మంచి రోజులు చూసుకోవడం అనేది సహజం. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చారో అప్పుడే వెంటనే అప్లై చేయరు, ఎప్పుడు కూడా లాస్ట్లోనే తొందరపడతారు. ఎప్పుడైనా గత రెండు మూడు రోజులుగా చాలా ఎక్కువగా అప్లికేషన్స్, దాదాపు రెండు మూడు లక్షల అప్లికేషన్స్ ఈ త్రీ ఫోర్ డేస్లోనే అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ కనుక చూసినట్లయితే two thousand twenty four data కనుక చూసినట్లయితే జనరల్ కేటగిరీ వాళ్ళు నాలుగు లక్షల పదహారు వేల మంది అప్లై చేశారు. ఓబీసీ కేటగిరీ వాళ్ళు నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల మంది, అంటే దగ్గర దగ్గరగా ఐదు లక్షల మంది ఓబీసీ ఎన్సీఎల్ సర్టిఫికేట్ అప్లై చేశారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లై చేసిన వాళ్ళు లక్షా యాభై నాలుగు వేల మంది ఉన్నారు. ఎస్సీ కేటగిరీ సర్టిఫికేట్ తోటి లక్షా ఇరవై ఒక్క వేల మంది అప్లై చేశారు. ఎస్టీ కేటగిరీకి సంబంధించి నాలుగు లక్షల ప నాలుగు నలభై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఐదు మంది, forty one thousand S T category apply చేశారు. సో ఓవరాల్గా చూస్తే పన్నెండు లక్షల ముప్పై ఒక్క వేల మంది లాస్ట్ ఇయర్ జనవరి సెషన్కి అప్లై చేయడం అయితే జరిగింది. అయితే ఇందులో గర్ల్స్ అయితే ఫోర్ ల్యాక్స్, బాయ్స్ అయితే eight eight lakhs twenty four thousand ఉంది. సో మీరు గమనిస్తే ఇందులో వెరీ క్లియర్గా రాశాను చూడండి, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఏ సర్టిఫికెట్ ప్రస్తుతానికైతే అవసరం లేదు. ఎస్సీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి వాళ్ళు ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా ఎస్సీ అనేది క్యాస్ట్ కాబట్టి సర్టిఫికేట్ తీసుకొని ఉంటారు, వాళ్ళు లక్ష ఇరవై ఒక్క వేల మంది. అలాగే ఎస్టీ కేటగిరీ వాళ్ళు లాస్ట్ ఇయర్ ప్రకారం చూస్తే నలభై ఒక్క వేల మంది అప్లై చేశారు. అంటే ఇది చూసుకున్న ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఎటువంటి సర్టి వాళ్ళ దగ్గర ఉంటాయి, వీళ్ళందరి దగ్గర వీళ్ళకేమైనా సర్టిఫికేట్లు అవసరం లేదు. వీళ్ళ సర్టిఫికేట్ పుట్టిన తర్వాత ఎప్పుడుది ఉన్నా కూడా ఇబ్బంది ఏమీ లేదు, ఇది క్యాస్ట్ కాబట్టి. So five lakh seventy eight thousand ఖచ్చితంగా అప్లై చేసి ఉంటారు.
Next coming to O B C N C L E W S వాళ్ళు, వాళ్ళిద్దరినీ కౌంట్ చేస్తే లాస్ట్ ఇయర్ ఆరు లక్షల యాభై మూడు వేల మంది అయ్యారు. ఇందులో సగం మంది కాదండి, ఫిఫ్టీ పర్సెంటే కాదు, నైంటీ పర్సెంట్ అప్లై చేస్తారు. ఇన్ని లక్షల మంది మళ్ళీ ఈ సంవత్సరం అప్లై చేస్తారు. కనీసం ఆరు లక్షలు అప్లై చేస్తారు. మళ్ళీ పది లక్షలు అయితే టోటల్ స్కోర్ అయితే దాటుతుంది. మీరు ఒకటే ఒక చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి, మన లక్ష లక్షలు పెట్టి intermediate first year second year coaching తీసుకున్న వాళ్ళు, కొంతమంది ఎయిత్ క్లాస్ నుంచి ఐఐటి ఫౌండేషన్తో చదివి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి చదువుతూ మనం అప్లై చేసుకోలేమంటే ఖచ్చితంగా చేస్తారు, కాకపోతే కొద్దిగా టైం తీసుకుంటారు. ఈ ఓబీసీ ఎన్సిఎల్కి మళ్ళీ మళ్ళీ ఇంకా ఎవరైనా అప్లై చేయకపోతే జనవరి సెషన్కి మీకు వీడియో చేసి కూడా చెప్పాను. స్టాటిస్టికల్గా నా ఛానల్లో ఎప్పుడు కూడా స్టాటిస్టికల్గానే మాట్లాడతాను, ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకు. జనవరిలో మీరు గత ఐదారు సంవత్సరాలు ఎప్పుడైనా తీసుకోండి, జనవరిలో ఎప్పుడూ కూడా తక్కువ స్కోర్కే మంచి పర్సంటేజ్ వచ్చింది. ఏప్రిల్లో రాసిన స్టూడెంట్స్ కూడా పర్సంటేజ్ వచ్చి ఉండొచ్చు, కానీ ఎక్కువ మార్కులు వస్తే కానీ మంచి పర్సంటేజ్ రావట్లేదు గత కొన్ని సంవత్సరాలుగా చూస్తుంటే. కాబట్టి జనవరి ఎగ్జామ్ని ఎవ్వరూ వదులుకోకండి. పర్టికులర్గా ఓబీసీ ఎన్సిఎల్ సర్టిఫికేట్ కోసం, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గర ఆ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏదైనా సర్టిఫికేట్ ఉంటే ఆ నెంబర్ తోటి వెళ్ళిపోవచ్చు, లేదా ఇప్పుడు కొత్తగా అప్లై చేయండి. అప్లై చేసినప్పుడు ఒక నెంబర్ వస్తుంది, ఆ నెంబర్ తోటి మీరు ఎంటర్ అయిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సర్టిఫికేట్ మీ చేతికి వచ్చేంత వరకు ఆగాల్సిన పని ప్రస్తుతానికైతే ఏమీ లేదు. కాబట్టి స్టూడెంట్స్, పేరెంట్స్ చూసేవాళ్ళు ఓబీసీ ఎన్సిఎల్ కోసము, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కోసము అప్లై చేయండి. అది వచ్చేదాకా ఆగాల్సిన పని లేదు. అలాగే ఆధార్ చేంజెస్ ఎవరైతే పెట్టారో దానికోసం కూడా మీరు ఆగాల్సిన పని లేదు. మనం అప్లికేషన్ ఫిలప్ చేసేది tenth class mark list base చేసుకుని ఫిలప్ చేస్తాం. ఆధార్ మ్యాచ్ అయితే చాలు, అవ్వకపోయినా రెండు కాలమ్స్ వాళ్ళు ఇచ్చారు, చెక్ చేసుకోండి. అందుకని ఇంకా లాస్ట్ డేట్ వరకు ఆగకండి. అఫ్ కోర్స్ ఎక్స్టెండ్ చేస్తారు డెఫినెట్గా, ఎక్స్టెన్షన్ కోసం కూడా మీరు ఆగకుండా మీరైతే అప్లై చేసుకోండి. నెక్స్ట్ ఈ కోర్స్ క్రాష్ కోర్స్ సంబంధించి మీకు ఎవరికన్నా మ్యాథమెటిక్స్ అనేది ఎంత కష్టంగా వస్తుందో గత ఐదారు సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు. ఒక్కసారి మొత్తం సిలబస్ మీరు రివైజ్ చేసుకోవాలి అని కనుక అనుకున్నట్లయితే ప్రతి టాపిక్ని బేసిక్ నుంచి మన మెయిన్స్ లెవెల్ వరకు ఒక్కసారిగా కంప్లీట్గా రివైజ్ చేసుకోవాలి విత్ ఇన్ వన్ అవర్లో అనుకున్నప్పుడు ఫార్టీ డేస్లో మొత్తం సిలబస్ అయితే చెప్తాం అయితే జరుగుతుంది. నాకున్న twenty five years of experience తోటి ఏ కాన్సెప్ట్ ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ చెప్పాలి, ఏ ప్రాబ్లం ఎక్కువగా రిపీట్ అవుతుంది, ఆ మోడల్స్ అన్నీ కూడా కవర్ చేయటం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో పెట్టాను, చెక్ చేసుకోండి. లేదా PHANI sir maths class అని యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో కూడా కోర్స్ అయితే ఉంటుంది, చెక్ చేసుకోండి. సో ఇది రాసేవాళ్ళు తగ్గారంటే తగ్గరు, డబ్బులు కట్టి కోచింగ్ తీసుకుంటున్నవాడు అప్లై చేయకుండా ఎందుకుంటాడండి, ఖచ్చితంగా చేస్తారు. ఒకవేళ తగ్గినా కానీ కాంపిటీషన్ అయితే తగ్గదు. కాంపిటీషన్ పెరుగుతుంది తప్ప తగ్గే ఛాన్సే లేదు. ఎందుకంటే అవేర్నెస్ దేశం మొత్తం ఉంది. దేశం మొత్తం కూడా కోచింగ్ తీసుకుంటూనే ఉన్నారు. మీ అందరికీ తెలుసు, కోచింగ్ తీసుకుంటున్న ప్రతి వాడు అప్లై చేస్తాడు. ఎవరన్నా కోచింగ్ తీసుకోక గవర్నమెంట్ కాలేజీలో చదివేవాళ్ళు లేదా ఒక చిన్న కాలేజీలో చదివేవాడు మంచిగా ఆశపడేవాళ్ళు ఏమన్నా వెనక్కి తగ్గుతారేమో, కోరిక బలంగా ఉన్నప్పుడు వెనక్కి తగ్గేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి తగ్గుతారు స్ట్రెంత్ అనుకోకండి. ఒకవేళ తగ్గినా కాంపిటీషన్ అయితే తగ్గదు. చదువుకునే వాళ్ళు రోజు రోజుకి పెరుగుతున్నారు, తెలివితేటలు పెరుగుతున్నాయి, కష్టపడే వాళ్ళు పెరుగుతున్నారు. కాబట్టి ఆ వాళ్ళు రాసేవాళ్ళు తగ్గారా పెరిగారా అనేది మనకి అన్నెసరీ. మనం చేయాల్సింది మన కష్టం, మన పట్నం. మన కోసం ఐఐటిలో ఒక సీట్ రెడీగా ఉందా, ఎన్ఐటిలో ఒక సీట్ రెడీగా ఉందా, ట్రిపుల్ ఐటీలో ఒక సీట్ రెడీగా ఉందా, మంచి ఎన్ఐటిలో లేదా మంచి ఐఐటిలో, మంచి ట్రిపుల్ ఐటీలో నా కోసం ఒక సీటు కన్ఫామ్, నేను ఖర్చీఫ్ వేసుకుంటా, అలా కష్టపడతా అనుకున్న వాళ్ళు కష్టపడుతూనే ఉండండి. ఇవన్నీ ఎక్కువగా ఆలోచించకండి, మీ ప్రయత్నం మీరు చేయండి. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ నేను కలుస్తాను. Thank you.